నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
కరీంనగర్ పట్టణంలోని గోదాంగడ్డ ప్రాంతంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కరీంనగర్ మున్సిపల్ మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ మాజీ మేయర్ రవీందర్ సింగ్ మున్సిపల్ పై నిరాధారణమైన ఆరోపణలు చేస్తున్నారన్నారని మేయర్ సునీల్ రావు అన్నారు. రోడ్డు వేయకుండా బిల్లులు తీసుకున్నారని ఆరోపణలపై క్షమాపణ చెప్పాలన్నారు మేయర్. రవీందర్ సింగ్ వెన్నుపోటు రాజకీయాలు చేసి పార్టీకి నష్టం చేస్తున్నారన్నారు. నగరంలో రోడ్లు వేసి అభివృద్ధి చేసిన ఘనత మాదే అన్నారు. రవీందర్ సింగ్ పార్టీపై వ్యతిరేక కార్యకలాపాలు చేయడంపై అధిష్టానం దృష్టికి ఇంతకు ముందే తీసుకెళ్లామన్నారు మేయర్ సునీల్ రావు. రోడ్లు వేయకుండా బిల్లులు తీసుకుంటే వాటిని ఆధారాలతో నిరూపించకుంటే రవీందర్ సింగ్ టవర్ సర్కిల్లో ముక్కు నేలకు రాయాలని సవాలు విసిరారు. ప్రజలకు నష్టం జరిగే విధంగా ఇటు కార్పొరేటర్ జీతం, సివిల్ శాఖ చైర్మన్ గా ప్రతి నెలకు లక్ష రూపాయల జీతం, ఇటు మేయర్ గా అటు చైర్మన్లుగా రెండు రకాలుగా జీతం తీసుకున్న చరిత్ర రవీందర్ సింగ్ ది అని అన్నారు.
కరీంనగర్ నగరపాలక సంస్థలో గత మా పాలకవర్గం వచ్చింది మూడు మూడు సంవత్సరాల పదకొండు మాసాలు కంప్లీట్ కాబోతా ఉన్నది ఈ ఇరవై తొమ్మిదో తారీఖు. మరి కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ వచ్చి దాదాపుగా రెండు వేల పద్దెనిమిదిలో అనౌన్స్ అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి మరి పిఎంసిని నియమించడం కానీ, ఏదైతే ప్రాజెక్ట్ మొత్తం డిజైన్ చేయడానికి పిఎంసికి టెండర్స్ చేసి ఆర్మీ కన్సల్టెన్సీని పిఎంసిగా నియమించుకొని రెండు వేల పంతొమ్మిదిలో మొదటగా రెండు వేల పద్దెనిమిదిలో పిఎంసి అపాయింట్ అయితే అగ్రిమెంట్ పిఎంసి వారు రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో వాళ్ళు చేసారు. అది మేము పిఎంసి నియమించడం మా పాలకవర్గం లేదు రెండు వేల పద్దెనిమిదిలో ఆర్మీ కన్సల్టెన్సీ. దాని తర్వాత టెండర్స్ మొదటి దశ టెండర్స్ పిలిచినారు. మొదటి దశలో దాదాపుగా ప్యాకేజ్ వన్ స్మార్ట్ రోడ్స్ నూట పన్నెండు కోట్లు, ప్యాకేజ్ టూ రోడ్స్ డ్రైన్స్ నూట పద్దెనిమిది కోట్లు, డెవలప్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ పదహారు కోట్లు, development of smart roads housing board అరవై నాలుగు కోట్లు, ఇతర పనులు పిలిచారు. టెండర్స్ పిలిచినాం. అప్పుడు టెండర్ పిలిచినప్పుడు మేము లేము, మా పాలకవర్గం కూడా లేదు. టెండర్స్ పిలిచిన తర్వాత చాలా రోజుల వరకు కూడా మరి పనులు జరగలేదు. ఎందుకు జరగలేదు మరి అప్పుడు నేను అడగదలుచుకోవాలి. అప్పుడున్న పాలకవర్గాన్ని బాధ్యత వహించిన వాళ్ళు దానికి రెస్పాన్సిబుల్. అప్పుడు ఇదే రవీందర్ సింగ్ గారు మేయర్గా ఉండి మరి దాదాపుగా టెండర్స్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ వరకు దాదాపు పనులు జరగలేదు. మరి ఎందుకు జరగలేదు, దాని వెనుక ఏమైంది, ఎందుకు కాంట్రాక్ట్ ఏజెన్సీల మధ్యలో మరి నేను నిర్ణయాలు తీసుకోకుండా వన్ ఇయర్ పెండింగ్ పెట్టి నగరానికి అప్పుడు కూడా నష్టం జరిగింది. వన్ ఇయర్ వరకు రోడ్స్ పనులు జరగలేదు. మేము వచ్చేసరికి ఓన్లీ ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించిన పని మాత్రమే కమాన్, అది కూడా కమాన్ సంబంధించి డెవలప్ చేసారు కమాన్ అని చెప్పేసి అని కమాన్ను బ్యూటిఫై చేశారని చెప్పి ఇరవై నాలుగు లక్షల రూపాయల పని మాత్రమే చేసినారు మా పాలకవర్గం వచ్చేసరికి. దాని తదుపరి నగరానికి ఇంత మంచి అవకాశం వచ్చింది కాబట్టి పనులు పూర్తి చేయాలన్న ఆలోచనతోటి మరి మేము పనులు మా పాలకవర్గం, మరి అప్పుడు మంత్రి గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ గారు, మేమందరం కూడా కలిసి ఒక టీం వర్క్గా నగరానికి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని చెప్పేసి పనులు పూర్తి చేసుకుంటూ పోతా ఉన్నాం. నువ్వు ఇటు కార్పొరేటర్గా జీతం తీసుకుంటావు, అటు సివిల్ సప్లై చైర్మన్గా జీతం తీసుకుంటావు. ఇది న్యాయం? అది న్యాయం? అది మనం చేస్తేనే ఒకటి ఉన్నాయి, డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రతి నెల వన్ లాక్ జీతం తీసుకున్నాం, ప్రతి నెల హెచ్ఆర్ ఎలవెన్స్ తీసుకున్నాం, మళ్ళీ ఇక్కడ ఆరు వేల ఐదు వందలు కార్పొరేట్ జీతం తీసుకున్నాం. ఇది నువ్వు రాజకీయాల నీతి గురించి మాట్లాడేది. ఇది మీ పద్ధతి. పదకొండు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు తీసుకున్నాం ఇప్పుడు హానరేరియం కింద కార్పొరేట్ చైర్మన్ గా. హౌస్ రెంట్ అలవెన్స్ కింద ఐదు లక్షల అరవై ఏడు వేల రెండు వందల నలభై రూపాయలు తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ కార్పొరేట్ జీతం ఐదు తీసుకున్నాం. ఒక వ్యక్తి నువ్వే ప్రకటించినావు, నేను కార్పొరేట్ జీతం తీసుకుంటున్నా, నేను అక్కడ తీసుకుంటున్నా, నువ్వే ప్రకటించినావు, రికార్డు ఉంది, ఆ రికార్డు. ఇది నీతి, నిజాయితీ, ధర్మం గురించి నువ్వు మాట్లాడేది, అవినీతి గురించి మాట్లాడేది నువ్వు. ఇది దయచేసి చెప్తున్నా, మేము చాలా లిబరల్ గా పనిచేసుకుంటూ పోతున్నాం. కరీంనగర్ నగర అభివృద్ధి మాత్రమే మా దృష్టిలో ధ్యేయం, ప్రథమ కర్తవ్యం. ఎవరిని కూడా కించపరచాలి, ఎవరిని కూడా ఊరికే బదనాం చేయాలి, బట్టకాల్సి మీద పడిస్తే ఉంటుందంటే మేము మాట్లాడే రకం కాదు. మేము ఏ విచారణకైనా సిద్ధం, ఎవరు ఏ విచారణ చేస్తున్నా మాకు అభ్యంతరం లేదు.
పార్టీ వ్యతిరేక పనులకు చేపడుతున్నారని రాత రాతపూర్వ రాతపూర్వకంగా మీరు రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తారా?
పార్టీ అధిష్టానానికి తప్పకుండా కూడా మేము ఫిర్యాదు చేస్తాము, వంద శాతం చేస్తాం, వంద శాతం చేస్తాం.
అరే ఇప్పుడు మేము చేసుకున్న మా బాధ్యత, నిర్ణయం తీసుకున్న అధిష్టానం బాధ్యత, నిర్ణయం తీసుకున్న అధిష్టానం బాధ్యత. ఎందుకంటే మేమైతే ఆధారం లేకుండా మాట్లాడలే. ఇప్పుడు నీతి నిజాయితీ అన్నప్పుడు నువ్వు మనం నీతి ఉండు ఫస్ట్. నువ్వు నువ్వు ప్రకటించిన నేను కార్పొరేట్ చైర్మన్ రూపాయి తీసుకుంటలేను, నేను ఒక కార్పొరేటర్ జీతం మాత్రమే తీసుకుంటున్నా అని ప్రకటించినావు నువ్వు. మరి మరి ఎంత తీసుకున్నావు మరి? Thank you. జరుగుతుంది చెప్తున్నా, విషయం చెప్తున్నా నేను. ఆ విధంగా మనము మనమే తప్పు చేసుకుంటా ఇంకోటి తప్పు చేసిన ఇంకోటి తప్పు చేసినట్టు ఎవడుకుంటాడు ఇక్కడ? అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం, డెవలప్మెంట్ కావాలని పనిచేస్తున్నాం, నిబంధనల ప్రకారం పనిచేయాలని అధికారులు చెప్తున్నాం, అధికారులు నిబంధనల ప్రకారం పనిచేస్తా ఉన్నారు. అనవసర ఆరోపణలు రోడ్ వేయకుండా బిల్ తీసుకున్నా ఎట్లా అంటావు? ఎక్కడ రోడ్ వేయలే, ఎక్కడ బిల్ తీసుకున్నావు చూపించు నువ్వు. నూట ముప్పై కోట్ల రూపాయలు ఎవరు తెచ్చిండు, ఎవరు తీసుకున్నాడు, ఎక్కడ తీసుకున్నాడు చూపించు మరి. నేను ఆధారాలు చూస్తున్నాను, నేను క్యూసీ రిపోర్ట్ చూస్తున్నాను, నేను అగ్రిమెంట్ చూస్తున్నా, ప్రతి చూస్తున్నా, ఎవరు ఎట్లా ఏ విధంగా పని నడుస్తున్నది మరి నువ్వు చూపించు మరి. ఊటిగా నోటి మాట పడేస్తే అయిపోద్దా? Thank you.
ఇప్పుడు ఆయన మీద కంప్లైంట్ చేస్తారా మరి మీరు?
ఏది
ఈ ఇక్కడ అక్కడ రెండు జాగాలు సమర్థిస్తున్నారు
ఆయన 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 నైతిక విలువనే ఆయన ఆయన వదిలిపెడుతున్నా.
కానీ మీరు కూడా చే చేసిన తప్పును సమర్థిస్తున్నట్టు కదా.
నేను సమర్థిస్తే సమర్థ బయటకు పెడుతున్నాను, సమర్థిస్తే బయటకు పెడుతున్నాను, నువ్వు సమర్థిస్తే నేను బయటకు పెడతానా?
మీరు చెప్పాలి కదా, మీరు కంప్లైంట్ చేయాలి కదా,
నేను
కంప్లైంట్ చేస్తారా అంటాను మీరు.
ఎట్లు నిబ ఎట్లా చేయాలో చేస్తాం. ఇప్పుడు నేను చెప్పినా బయట పబ్లిక్ ఒప్పుకుంటారా? నేను బయటకు ఓపెన్ చేస్తే
తర్వాత తర్వాత ఇప్పుడు ఆయన ఇంకొకటి కూడా అన్నాడు, డ్రైనేజ్ కూడా కట్టకుండా దాని మీద.
నేనేమంటున్నా, ఎక్కడ అధికారి తప్పు చేసినా అధికారి బాధ్యత వహిస్తాడు, దాని ఎలాంటి మొహమాటం లేదు. ఎక్కడ తప్పులు చేయాలని మా పాలకవర్గం చెప్పలే, ఎక్కడ కూడా మేము తప్పులు మేము ప్రతిదీ క్యూసీ రిపోర్ట్ బేస్ చేసుకుని పిలిచిస్తున్నాం. టోటల్ రిపోర్ట్ ఇవాళ తయారు చేసింది కాదు, ఇవాళ కోసం తయారు చేసింది కాదు. స్మార్ట్ సిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆలోచన లేక మాట్లాడినారో తెలియదు, కానీ ఇప్పటి వరకు తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించి మేము పనులు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నాం. తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల పదకొండు లక్షలు పనులు చేయాలని నిర్ణయించుకొని టెండర్స్ పిలిచినాం. దానిలో కొన్ని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయినాయి, కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ అయినాయి, కొన్ని థర్టీ పర్సెంట్ అయినాయి, కొన్ని పదిహేను శాతం అయింది, కొన్ని రకరకాల స్టేజ్లలో ఉన్నాయి. మేము ఇప్పటి వరకు ఇచ్చిన పేమెంట్స్ వచ్చేసి ఐదు వంద ఐదు ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయల పేమెంట్స్ మాత్రమే మరి చేయడం జరిగింది. ఈ రోజు వరకు ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయల పేమెంట్ జరిగింది చేయడం జరిగింది. దానిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల అరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం రెండు వందల అరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలు ఇచ్చింది. సమానంగా ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు మాకు వచ్చినాయి. దానిలో ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ వివిధ దశల్లో వివిధ పనులు చేసిన వారికి చెల్లించినాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ పిఎంసీ ఉంటుంది. పిఎంసీ వాళ్ళకు జీతాలు, భత్యాలు, వారికి సంబంధించిన ఛార్జెస్ అవన్నీ అవి చెల్లించాం. ఇంకా కూడా కాంట్రాక్టర్స్ కు సంబంధించి మరి నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం గత రెండు నెలల కిందనే బీఆర్ఓ రిలీజ్ చేసింది. నూట తొంభై ఆరు కోట్లు ఇవ్వాలని. దానిలో తొంభై ఎనిమిది కోట్లు కేంద్ర ప్రభుత్వం, తొంభై ఎనిమిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం. నూట తొంభై ఆరు కోట్లు ఇవ్వాలని బీఆర్ఓ చేసింది. ఆ పైసలు ఎంతో రాలేదు. మరి ఈ విధంగా నిబంధనలకు అనుగుణంగా పనులు చేసుకుంటూ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది జరగద్దని మేము పనిచేస్తూ ఉంటే మరి వారు నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు నూట యాభై కోట్లు ఎంత మరి చేతులు మారినాయి అంటున్నారు. మరి ఆయన కొంచెం కొంచెం ఉన్న జ్ఞానోదయం ఉండాలి, జ్ఞానం ఉండాలి మాట్లాడే ముందు. పనులు చేయక, పనులు జరగక పోతే తప్పు లేదు. మీరు వన్ ఇయర్ వరకు పెండింగ్ పెడితే తప్పు లేదు. టెండర్స్ కంప్లీట్ చేసి ఈయనకి ఇవ్వాలి, ఆయనకి ఇవ్వాలి, ఆయనకి ఇవ్వాలి, ఈయనకి ఇవ్వాలి టెండర్స్ అని చెప్పేసి అని ఏడాది వరకు పెండింగ్ పెడితే తప్పు లేదు. ఏడాది వరకు ప్రజలు నష్టపోతే తప్పు లేదు. పనులు జరిగి ప్రజలకు ఒక బ్రహ్మాండమైన నగరాన్ని అందియాలి. ప్రజలు బ్రహ్మాండంగా ఏదైతే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన వాటి ఫలాలు ప్రజలకు అందాలని చెప్పేసి మా పాలకవర్గం, మా అధికారులు పనిచేస్తే ఈ విధంగా అబండాలు వేయడము ఎంతవరకు సమంజసమని నేను మరి రవీంద్ర సింగ్ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. పూర్తి చేయడమే పనులు జరగాలి, ప్రజలకు ఫలాలు అందాలి, మంచి నగరంగా అభివృద్ధి చెందాలని ఆలోచన చేసుకుంటూ పోతాం. ఎక్కడ కూడా మేము పనుల విషయంలో పనులు జరిగించాం కానీ పనులు తొందరగా చేయాలన్నాం కానీ ఎక్కడ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేయాలని, నిబంధనలను ఉల్లంఘించి పనిచేయాలని, రోడ్లు వేయకుండా బిల్లు తీసుకోవాలని ఎక్కడ చెప్పలేదు. ప్రతి పనికి కూడా National Institute of Technology N I T Warangal ఎన్ఐటి వరంగల్ వాళ్ళు సర్టిఫై చేస్తా ఉన్నారు కోర్ కటింగ్ చేసి. ప్రతి చోట కూడా ప్రతి దానికి ఈ విధంగా కోర్ కటింగ్ చేసి ఈ విధంగా కోర్ కటింగ్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎన్ఐటి వాళ్ళు ఒకటి, థర్డ్ పార్టీ ఇంకో ఏజెన్సీ ఒకటి, third party third party agency Shri Venkateswara consultancy planning engineering వాళ్ళు third party quality assurance, third party quality assurance కూడా మళ్ళీ చేసి నిబంధనలకు అధిక నిబంధనలకు అనుగుణంగా పనులు నిర్వహించి మేము ప్రజలకు సౌకర్యాలు కల్పించే పనిచేసినాం. ఎక్కడ కూడా కాంట్రాక్ట్ ఏజెన్సీ సదాయించాలని ఆలోచన చేయలేదు. మీకు మళ్ళీ ఏడాదికి ఏడాది టెండర్లు పెట్టి టెండర్లు ఓపెన్ చేయకుండా ఏడాదికి ఏడాది పెండింగ్ పెట్టి ప్రజలకు నష్టం చేయించే కార్యక్రమాలు కూడా చేయలేదు. అవన్నీ రవీందర్ సింగ్ గారికి వెన్నతో పెట్టిన విద్య. కాంట్రాక్టర్ను బెదిరియడం, కాంట్రాక్టర్లను సతాయించడం, కాంట్రాక్టర్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనేది వారికి వెన్నతో పెట్టిన విద్య, అది వారికే తెలుసు. ఈ విధంగా ప్రతి పనికి కూడా core cutting test report report ఉంటుంది. ప్రతి పనికి ఒకటి కాదు, రెండు కాదు, మూడు సంస్థల నుంచి రిపోర్ట్ తీసుకొని మరి బిల్లులు చెల్లించడం జరుగుతూ ఉంది.